నమస్తే అన్నా, నాగేంద్ర మీ పేరు?
నమస్తే సార్. నమస్తే, నా పేరు నాగేంద్ర సార్.
నిజంగా చాలా సంతోషం అన్న. మా పుష్కల ప్రోడక్ట్లు వాడినారన్న మీరు, ఎట్లా పని చేసింది ఎట్లా లేదో ఒక రెండు విషయంలో మీ పేరు మీ ఊరి పేరు చెప్పి కొద్దిగా మాట్లాడ.
వాడినాం సార్. సూపర్ సార్. నా పేరు నాగేంద్ర సార్, మాది కోస్గి. నేను ప్రోడక్ట్ ప్రోడక్ట్ మటుకు పుష్కల్ ప్రోడక్ట్ మటుకు సూపర్గా పనిచేసినాయి సార్.
అవునన్నా.
ఫస్ట్ ఓఎం సిఎంఎస్ వాడినాను సార్. తర్వాత పొటాషు ప్రోమ్ ఈ రెండు వాడినాను.
ప్రోమ్
మొత్తం టోటల్ అరవై సంచులు వాడినాను సార్. మిగతా సంచులు ఎక్కడో మా పిల్లలు పెట్టినారు. కానీ ఎక్సలెంట్ ఉంది సార్. రిజల్ట్ మాత్రం హైలైట్ సార్.
అవును.
రిజల్ట్ మాత్రం సూపర్గా ఉంది.
నీకు ఇప్పుడు ఎట్లుందన్న, ఇప్పుడు పంట ఇప్పుడు వర్షాకాలం ఉంది, వర్షం బాగా పడుతుంది. కొన్ని పొలాలు ఏం చేస్తున్నా అంటే తండ్రి రోగం వచ్చినాయి, ఎర్ర
అవును, నాదేమి నాది నల్ల భూమి అయినా తను తండ్రి రోగం రాలేదు సార్.
తండ్రి రోగం రాలే ఈ ప్రోడక్ట్ వాడినందుకు.
ఒక్క ఈ ప్రోడక్ట్ వాడినందుకు ఈ ప్రోడక్ట్ వాడినందుకు ఫస్టే చెప్పినాడు, ఈ ప్రోడక్ట్ వాడు చూడరా, ఎర్ర తెగులకి నీకు హెల్తీకి చెట్టు మాత్రం చాలా హెల్తీగా ఉంటుంది అని చెప్పినాడు.
అవును,
కోసిగా చెప్పినట్టే చాలా చాలా హెల్తీగా ఉంది. చాలా మంది చూస్తున్నారు కదా, ఏమబ్బా ఈ పిల్లోడు నీళ్ళు కడుతున్నాడా, ఇంత నల్లగా ఉంది చేన పొలం అంటారు అసలు.
హెల్దీగా ఉంది. అవును అంటున్నారు. మీకు ఏమవుతుందంటే ఇప్పుడు బయట వాళ్ళకి మన దానికి వ్యత్యాసం ఏముందన్న, బయట మార్కెట్కి మన మార్కెట్కి?
బయట మార్కెట్కి మనం మనకి బయట మార్కెట్కి వ్యత్యాసం ఏమంటే, అసలు బయ బయట మార్కెట్ వాళ్ళు వాళ్ళు ఏదైతే ప్రోడక్ట్ పోకుండా ఉంటుందో అదే అంటగట్టడానికి చూస్తారు రైతులకు. కానీ కానీ ఇక్కడ పుష్కలుగా వచ్చేసరికి ఏదైతే అవసరం అవుతుందో ప్రోడక్ట్, ఎందుకంటే ఇక్కడ మాట పోతుంది, మేము వచ్చి వాళ్ళ రైతుల దగ్గర పొలం దగ్గరకు వచ్చి మాట్లాడి వాళ్ళకి ఎరువులు ఇప్పిస్తామని ఇంకోసారి కూడా మేము మాట్లాడాలా, మా ప్రోడక్ట్ పెంచుకోవాలంటే ఇది మా ప్రోడక్ట్ మటుకు కంపల్సరీ, మా ప్రోడక్ట్ బాగుండాలి, బాగుంది, మేము ఇంకోసారి ఇంకో పది మంది రైతులకు తీసుకున్న రైతు పది మందికి చెప్పాలంటే మా ప్రోడక్ట్ బాగుండాలా, మా పైన నమ్మకంతో వాడని అంటున్నారుగా, ఆ నమ్మకంతోనే మేము వాడుతున్నాము.
అవును అవునన్నా. అవును అంటున్నారు కాబట్టి అన్నాము. అవును, రిజల్ట్ ఉంది.
అదే విధంగా రిజల్ట్ ఉంది.
ఓకే, చాలా. ఇప్పుడు బయట రేట్లకి మన రేటుకి ఏముందన్న వ్యత్యాసం?
చాలా డిఫరెన్స్ సార్.
చాలా డిఫరెంట్ ఉందా?
నేను ఒకసారి తీసుకుంటే పదిహేను సంచులు తీసుకుంటే ఎంత, పదకొండు వేల ఆరు వందలు పన్నెండు వేలు అయింది.
అదే బయట తీసుకుంటే
అదే బయట నాలుగు సంచులు రావు, ఏది ఇరవై ఎనిమిది సున్నా పదమూడు కానీ పద పద పది ఇరవై ఆరు కానీ
అవునవును అవునవును అవును. ఇప్పుడు మనం ఏమంటున్నామంటే వితౌట్ మనము డబ్బులు ఇస్తామన్నా, నువ్వు క్యాష్ ఇస్తావు, వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా బిల్లు నీకు
వాళ్ళు అసలు ఏదో చీటీలు రాస్తారు, ఎటువంటి
ఉండదు, ఒకే మ్యా ఒకే మాన్యువల్ రాసిస్తారు.
సిస్టమ్ బిల్లు ఉండదు, మాన్యువల్గా రాయిస్తారు అంతే.
మన దాంట్లో ఏముందన్న తేడా దాన్ని?
వాళ్ళు జిఎస్టీ బిల్లు, మన దాంట్లో జిఎస్టీ బిల్లు, మనము మనది ప్రతిదీ రైతు రైతే జిఎస్టీ కడతాడు, తీసుకుంటున్నాడు.
అవును, అంటే రైతే జిఎస్టీ కడతాడని జిఎస్టీ కట్టే తీసుకుంటున్నాడు. ఇది ఒక మంచి
ఇది కూడా గవర్నమెంట్కి మా నుంచి ఒక మంచి మెసేజ్.
మెసేజ్. ఓకే, నిజంగా నాకు చాలా సంతోషము. మా పుష్కలు ఇప్పుడు దాదాపు ఎన్నిసార్లు వాడినారు మందులు, స్ప్రేయింగ్ మందులు కానీ?
స్ప్రేయింగ్ మందులు దాదాపు ఒక ఆరు సార్లు వాడినాం సార్.
ఆరు. మళ్ళీ ఇప్పుడు ఇది దొరికలే మందులు.
ఇంకా ఇంకా ఇవి దొరకలేదు, ఇంకా ఇవి ఇవి దొరికినాయి.
ఇప్పుడు అఖండ గోల్డ్ జేమ్ కూడా కొట్టాడు మళ్ళా, ఎట్లా పని చేసింది?
అఖండ గోల్డ్ జమ్ కూడా కొట్టినాను. ఈ అఖండ కొట్టినప్పుడు ఉండే సార్, అబ్బా అబ్బా నాది చేంజ్ అవుతుంది అనుకో, చేంజ్ కాదనుకుంటే, కానీ ఇది కొట్టిన తర్వాత సార్ ఇరవై పద్దెనిమిది రోజులు ఓపిక పట్టరా అన్నాడు పోసుగా.
అవును,
పద్దెనిమిది రోజులకి నాకు మొత్తం దీని చరిత్రనే చేంజ్ అయిపోయింది
చరిత్ర చెంది. ఏమేమి పని చేసింది బాగా నీకు దీంట్లోన?
సార్. దీంట్లో
గోల్డ్ జే గోల్డ్ జేము అఖండ.
సార్ ఇది బాగా మెయిన్గా ఇది పురుగుకి, దోమకి, ఆకు చాలా మెత్తగా వచ్చింది సార్, నీట్గా వచ్చింది అసలుకి.
ఆకు నీట్గా వచ్చింది. ఇప్పుడు చూడొచ్చు, ఆకు కూడా బాగుంది. అసలు కాయ కూడా మీకు కింద నుంచి పై పట్టింది.
ఎంత నీట్గా వచ్చిందంటే అబ్బబ్బబ్బబ్బ చాలా చాలా నీట్గా వచ్చింది.
అవును, మెత్తదనం ఎట్లుంది ఆకు?
ఎక్సలెంట్ ఉంది సార్, మెత్తదనం మాత్రం హైలైట్.
ఎక్సలెంట్ ఉంది. రైతు సోదరులకి మీ ఒపీనియన్ ఏం చెప్పగలుగుతారు? ఈ మందులు వాడడం వల్ల మేము వచ్చి డోర్ డెలివరీ ఇస్తున్నాం మీకు.
అవును సార్,
మా పిల్లలు ఏది రెస్పాన్స్ బాగుందా?
సూపర్ ఉంది సార్, సూపర్
సూపర్ ఉంది. పొలాలు వచ్చి ఎన్ని రోజులకు ఒకసారి చూసిపోతున్నారన్న?
సార్. నేను ఒకరోజు డే బై డే కంపల్సరీ వస్తా ఖచ్చితంగా.
కంపల్సరీ వచ్చి మీ మా పిల్లలు ఫోన్ చేసి
ఏ చిన్నది ఏమైనా నాకు తేడా అనిపిస్తే కోసిగా ఫోన్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు.
ఎమర్జెన్సీ వచ్చి చూసిపోతాడు. ఓకేనా? మా పిల్లలు అయితే రెస్పాన్స్ బాగుంది మీకు.
హండ్రెడ్ పర్సెంట్ సార్, సూపర్ ఉంది
ఓకేనా? ఇంకోటి వచ్చి మా పుష్కల్కి ఏం చెప్పగలుగుతారు మీ నుంచి ఇంకా ఏదైనా సజెషన్?
సార్. మీ పుష్కల్కి సజెషన్ అంటే ఇంకా మంచి ప్రోడక్ట్లు తీసుకుని వచ్చి రైతులకి మంచి ప్రోడక్ట్, మంచి బెనిఫిట్ అయ్యే ప్రోడక్ట్స్ ఇస్తే రైతు మీ పుష్కల్ని మర్చిపోడు సార్.
ఓకే, నిజంగా చాలా సంతోషం అన్న. అంటే బయట మందులకి మన మందులకి చాలా వ్యత్యాసం ఉంది అంటున్నారు.
చాలా చాలా వ్యత్యాసం ఉంది.
ఎందుకంటే మీరు పక్కనే చూస్తున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
అవును, ఇప్పుడు ఇక్కడే కనిపిస్తున్నాయి కదా సార్, మొత్తం ఎర్రగైనాయి నా పొలం చూడండి.
అవునవును, కనిపిస్తున్నా. అవునవును
ఈడ పక్కనే పక్కనే ఎంత ఎర్రగైంది చూడండి, అది నీళ్ళు కట్టినారు మరి.
అవునవును. నిన్ను నీ పొలం చూసి ఎంతమంది అయినా యూజ్ చేసినారా మన మందు?
వాడినారు సార్. ఇక్కడ మా అతని పూర్వ హనుమంతమ్మ వాడినాడు, వీళ్ళు కూడా వాడమంటే కానీ వీళ్ళు వాడలేదు.
అవును అవును అవును. ఇప్పుడు బాధపడుతున్నారు వాళ్ళు, వాడింటే మనం బాగుండేది అనేది.
కానీ ఇక బాధపడుతున్నారు. ఎట్లయింది అసలుకి ఉల్లిగడ్డ వేస్ట్ అసలు.
అవునవును. నిజంగా రైతు సోదరులు అందరూ కూడా మంచిగా వాడుకోవచ్చా దీన్ని?
Hundred percent sir, sure, hundred percent వాడుకోవచ్చు.
Sure. రైతు hundred percent hundred percent result.
హండ్రెడ్కి hundred percent result, ఇదైతే వాస్తవం.
Okay, guarantee. ఎందుకంటే నువ్వు కళ్ళారు చూసినావు కాబట్టి వాడతావు.
అది
నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎన్ని వాడాలనుకుంటున్నావు అన్న?
నెక్స్ట్ ఇయర్కి ఇంకా దాదాపు సార్ ఇప్పుడు ఇది నాలుగున్నర ఎకరాలు ఉన్నది. నెక్స్ట్ ఇయర్కి ఇంకొక నాలుగు ఎకరాలు నాకు యాడ్ అవుతుంది.
అవును,
నెక్స్ట్ ఇయర్ మొత్తం చిన్నప్పటి నుంచి ఇదే ప్రోడక్ట్ వాడతాను సార్.
ఓకే.
ఇంకా
స్టార్టింగ్ లో కూడా విజయగ్రోమిని వేసుకుంటే ఇంకా బాగుండేది అనుకుంటున్నావు, అది తెలియక కొద్దిగా ఇబ్బంది పడతాను అంటున్నాడు.
అది ఇంకా సూపర్ ఉంది సార్. అది నాకు ఫస్ట్ తెలియలేకపోయా, అది ఇంకా సూపర్ ఉండే, బాగుంటుంది బాగుంటుంది సార్, బాగుంటుంది.
విజయగ్రోమిని వేసుకుంటే ఈ తెగులు కూడా ఇంకా బాగుండేది సార్ నాకు. అంటే రోజు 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 కూడా ఇప్పుడు ఈ దశలో మూడు నెలలు పంటనా? ఇప్పుడు మూడు నెలల పంట అన్నా కూడా
మూడు నెలల పంట సార్, మూడు నెలల పంట కాదు సార్, ఇంకా మూడు నెలలు కాదు, నాకు తెలిసి ఇప్పుడు ఒక డెబ్బై డెబ్బై ఐదు రోజుల పంట.
ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఇంత కాయ పట్టింది, ఇంత బాగా గ్రోత్ ఉందంటే అసలు గ్రేట్.
సెవెన్ ఫార్టీ ఫైవ్ డేస్ అది కాదు.
ఓకే, నిజంగా నిజంగా చాలా సంతోషం నాగేంద్ర అన్న, మా సమయాన్ని మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకే.
చాలా చాలా thanks sir, చాలా thanks. మీ ఇంకోటి సార్, మీ పుష్కర్ ప్రోడక్ట్కి నా నుంచి పర్సనల్గా చాలా కృతజ్ఞత సార్.
ఓకే, నిజంగా
ఎందుకంటే నేను అసలు వీడేం చేసుకుంటాడులే వ్యవసాయం అనే స్థాయి పోయి ఏం చేసినాడు రా వ్యవసాయం, అబ్బా బాబా వీడు హ్యాపీగా తిరుగుతుంటాడు, ఏం పండించినాడు పంట అంటున్నారు.
అనే స్థాయిలోన అవును అంటున్నారు జనాలు. అంటే నీకు కూడా ఒక ఇమేజ్ వచ్చింది.
డబ్బులు డబ్బులు పెట్టింది పక్కకు పోనే, కానీ పంట మాత్రం సూపర్ వచ్చింది సార్.
అవును, సూపర్ వచ్చింది. అదే నీకేమంటున్నాడు అంటే ఈడేం పండిస్తాడు, ఎందుకు చేసినాడు నాలుగు ఎకరాలు అంటే కూడా నువ్వు ఆ పుష్కలు ఏదో నమ్మి వాడినాం, ఏదో కొత్త మందు అని వాడినావు, వాడినందుకు నీకు హ్యాపీగా ఉంది.
అనకాడిగా వాడినందుకు నాది నా రెస్పెక్ట్
ఇంకోటి రైతులు కూడా ఏమంటున్నారు అంటున్నావు నువ్వు అంటే నాకు పర్వాలేదు సార్ అంటున్నావు.
ఎక్సలెంట్. ఎప్పుడు పండలేదురా ఈ పంట అబ్బాబ్బా అంటున్నారు అసలుకి.
అదే నిజంగా చాలా సంతోషం నాగేంద్ర, thanks.
చాలా చాలా thanks sir, చాలా Thanks.
Okay, నిజంగా.